కాదు. ఎందుకంటే విటుడిని సంతృప్తి పరచడం వ్యభిచారం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ విటుడు ఎవరయ్యా అంటే వీళ్ళని పోషించేవాడు.
హ్మ్.
మనం ప్రేక్షకులుగా మారాం.
హ్మ్.
ఒకప్పుడు మన కోసం, సమాజం కోసం బాధ్యతగా పనిచేసేది మీడియా. ఆ బాధ్యత కోసం మనలాంటి వాళ్ళందరం పనిచేసాం.
హ్మ్.
ఇప్పుడు బాధ్యత రాహిత్యమైనది మీడియా. అట్లాగే ఎవరినో సంతృప్తి పరచడానికి యాజమాన్యాలు కూడా ఇక్కడ రూట్ మారిపోయినాయి.
హ్మ్.
ఒకప్పుడు నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్ మీడియా, ఇప్పుడు దీన్ని అడ్డు పెట్టుకుని దోచుకునేవాళ్ళు, దీన్ని అడ్డు పెట్టుకుని పవర్ ప్లాంట్లు పెట్టుకునేవాళ్ళు, దీన్ని అడ్డు పెట్టుకుని సిమెంట్ వ్యాపారాలు పెట్టుకునేవాళ్ళు, దీన్ని అడ్డు పెట్టుకుని ఆయిల్ వ్యాపారాలు పెట్టుకునేవాళ్ళు, దీన్ని అడ్డు పెట్టుకుని స్టూడియోలు కట్టుకునేవాళ్ళు. ఈ జరుగుతున్నది. ఎప్పుడైతే ఒక లాభాపేక్షతో మీడియా ఉంటుందో ఆ మీడియా నైతికత చచ్చిపోతుంది ఆటోమేటిక్గా. దాంతో ఇప్పుడు మనకేమవుతున్నది, తాము ఏ యాజమాన్యం అంటే ఇవాళ రోజున ఇదివరకు మీడియా పరిమితంగా ఉండేది సంఖ్య. ఆ పరిమితంగా ఉన్న మీడియాలో ఒక దాన్ని ఏమంటారు, రెస్పాన్సిబిలిటీ కోసం ఒకళ్ళకొకళ్ళం పోటీలు పడేవాళ్ళు. ఇప్పుడు నేను ఈనాడులో పనిచేసేటప్పుడు రాత్రి 3 గంటల దాకా ఆఫీసులో కూర్చునేవాడిని. ఎందుకయ్యా అంటే అవతల ఉన్నటువంటి పత్రికలోళ్ళు 1:30కి 2 గంటల క్లోజ్ వాళ్ళ సిటీ ఎడిషన్, ఈనాడికి 3కి క్లోజ్. ఈ గంటలోపు ఒకటో రెండో వార్తల